జాయింట్ రీప్లేస్మెంట్, ట్రామా ఎమర్జెన్సీ కేసులను పరిష్కరించడంలో సాయి భాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎప్పుడూ ముందుంటుందని డాక్టర్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డి తెలిపారు. మంగళవారం అరండల్పేటలోని సాయి భాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 6 నెలలుగా మోచేయి పనిచేయక తీవ్రమైన బాధపడుతున్న పొట్టి శ్రీరాములు నగర్ కు చెందిన చాంద్ బేగం సాయి భాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కు రావడం జరిగిందన్నారు. ఆమెకు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రోబోతో మోచేయి రీప్లేస్మెంట్ చేయడం జరిగిందన్నారు. అనంతరం మీడియాతో మోచేయి రీప్లేస్మెంట్ చేయించుకున్న మహిళ మాట్లాడుతూ తాను గతంలో రెండు మోకాళ్లు గుంటూరు సాయి భాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో మార్పించుకోవడం జరిగిందన్నారు.
ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆపరేషన్ చేశామా అన్నంత ఫీల్ కూడా లేకుండా మీరు ఎల్బో మూమెంట్స్ మామూలుగా అయితే అసలు రావు, చెయ్యి అలా ఉంటుంది. అలాంటిది welcome all of you. Sai Bhaskar hospitals మనం జాయింట్ రీప్లేస్మెంట్ లో కానీ, ట్రామా అండ్ ఎమర్జెన్సీ కేర్ లో కానీ ఒక గత 20 ఏళ్ళగా మనం చాలా కృషి చేసి పేషెంట్స్ యొక్క నమ్మకాన్ని సంపాదించి టోటల్ నీ రీప్లేస్మెంట్ ని ఇంట్రడ్యూస్ చేశాం, టోటల్ హిప్ రీప్లేస్మెంట్ చేశాం, టోటల్ షోల్డర్ రీప్లేస్మెంట్ చేశాం. సో పెరుగుతున్న టెక్నాలజీని ఎక్కడైతే ఏ జాయింట్ మార్చడానికైనా అవకాశం ఉన్న పరిస్థితి ప్రపంచంలో వచ్చినప్పుడు ఆ టెక్నాలజీని మనం గుంటూరుకు తీసుకురావడం, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతి క్యాపిటల్ రీజన్ కి మనం తీసుకురావడం అంటే అది మాకు కూడా ఒక గొప్పగా, ఒక ప్రౌడ్ మూమెంట్ గా ఫీల్ అవుతా ఉన్నాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యి జాయింట్ కానీ ఫ్రాక్చర్ అయినప్పుడు దాన్ని రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు పేషెంట్ యొక్క మూమెంట్స్ అన్ని పోతా ఉంటాయి. ఇవాళ మనం ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇవాళ ఎల్బో రీప్లేస్మెంట్ అంటే మోచిప్ప చూసాం, మోచేయి రీప్లేస్మెంట్ స్ట్రక్చర్ మీరు చూసినట్లయితే this is the elbow replacement implant. ఇది ఈ పార్ట్ మన చెయ్యి పైన ఎముక లోపలికి వెళ్తుంది, ఈ పార్ట్ మోచేతి కింద ఉన్న పార్ట్లోకి వెళ్తుంది. మధ్యలో మీరు ఏదైతే చూస్తున్నారో ఆర్టిఫిషియల్ జాయింట్, ఈ జాయింట్ సో చెయ్యి చాపడానికి ఇలా ఉంటుంది, చెయ్యి మడవటానికి ఇలా ఉంటుంది, భోజనం చేయడానికి ఇలా వస్తుంది, అన్ని మూమెంట్స్ చేయడానికి ఈ విధంగా మనకి వస్తూ ఉంటుంది. So this is a new concept of new technology. అసలు అంటే చేతి లోపల భుజం జాయింట్స్ మార్చడం చూసాం కానీ ఇప్పుడు ఎల్బో జాయింట్స్ అంటే ఇంక నెక్స్ట్ మనకి ఫ్యూచరిస్టిక్ ఆలోచిస్తే మనకి వేళలోని చిన్న చిన్న జాయింట్లు కూడా మార్చే పరిస్థితి వచ్చింది కాబట్టి now for the first time we are presenting the elbow replacement.
తనకి
మాకు చాలా హెల్ప్ చేశారండి. ఈ చేతులు, కాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం కాళ్ళు చేశారు. రెండు కాళ్ళు బాగున్నాయి, ఆరోగ్యంగా తిరుగుతున్నాను. అంతకుముందు మా వారికి కూడా ఆరోగ్యం బాగోకపోతే ఇక్కడే హెల్త్ ప్రాబ్లం వస్తే ఫస్ట్ లో డాక్టర్ గారి దగ్గర ఇక్కడికే వచ్చారు. మేము ఎక్కడికి వెళ్ళము అసలు. మాకు మంచి అయినా చెడైనా ఆయనే మంచిగా చూశారు, మమ్మల్ని ప్రేమగా చూశారు. ఉన్న వాళ్ళని లేదు, లేని వాళ్ళని లేదు, అందరినీ ప్రేమగా పలకరిస్తారు. వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలన్నా మాకు భయం, మాకు అలవాటు లేదు. మాకు ఇక్కడే అలవాటు అయిపోయింది. నా చెయ్యి చాలా బాగా ఇదిగా ఉంది. ఇప్పుడు భోజనం కూడా చేయగలుగుతున్నాను. చేసి 2-3 వారాలు అయింది కదండి, 3 వారాలు భోజనం చేస్తున్నాను.
3 వారాలు.
కొంచెం ఈరోజు తల కూడా దూకొని రాగలిగాను. చాలా బాగా ఉంది అమ్మ.
చేయకముందు ఎలా ఉందమ్మా? ఆపరేషన్ చేయకముందు ఎలా ఉంది మోచేయి?
చాలా కష్టం ఉండేది, చెయ్యి అసలు పని చేసేది కాదు. ఇట్లా అన్ని ఏదైనా పట్టుకుని ఇట్లా అనుకుంటే ఇక్కడ ఏదో గుచ్చుకున్నట్టుగా బాధగా ఏడుపు వచ్చేది. ఇంకా మాకు ఎక్కడ అలవాటు లేదు, ఈ డాక్టర్ గారి దగ్గర మాకు అలవాటు. ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ప్రేమగా చూస్తారు. చాలా సంతోషం.